ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender సంచలన వ్యాఖ్యలు చేశారు. మరో రెండు రోజుల్లో కాంగ్రెస్ లోకి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరతారన్నారు. త్వరలోనే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ విలీనం కానుందని జోస్యం చెప్పారు. బీఆర్ఎస్ లో చివరికి మిగిలేది నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమేనన్నారు. కాంగ్రెస్ లో స్వేచ్ఛ ఉంటుందని, అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నారని చెప్పారు. గతంలో కేసీఆర్ ని కలవాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ దొరికేది కాదన్నారు దానం. ఒకవేళ దొరికినా గంటల తరబడి వెయిట్ చేయించేవారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పై నమ్మకం లేకనే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నారన్నారు దానం. బీఆర్ఎస్ హయాంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే నిధులే ఉండేవి కావన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు వేల కోట్లు దోచుకున్నారని, వారి వివరాల్ని త్వరలోనే బయట పెడతానని చెప్పారు.
ఇప్పటి వరకు మీకు సరైనటువంటి గౌరవం దక్కలేదు. కేటీఆర్ గారితో అపాయింట్మెంట్ కావాలంటే అక్కడ అడగాలి, కింద కింద అడిగితే పిలిస్తే పోవాలి. కర్మగాలి పోతే గంటల తరబడి ఎమ్మెల్యేలు బయట కూర్చోవాలి. ఇదేనా రాజకీయం అంటే? అంటే ఇది సొంత ఆస్తిలాగా మీరు చేశారు. ఒక ప్రైవేట్ సంస్థ ఒక కార్పొరేట్ ఆఫీస్ నడిపించినట్టుగా కేటీఆర్ నడిపించాడు. కాబట్టి ఇప్పుడు ప్రజల అర్థం అయిపోయింది. అర్థమై ఏం చేస్తున్నారు? మాకు ఒక ఆత్మగౌరవం ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే మేము పోతామనే ఉద్దేశంతోనే ఈరోజు చాలామంది వస్తారు. ఇప్పుడు ప్రకాష్ గౌడ్ గారు ఈరోజు కలిశారు. తర్వాత నెక్స్ట్ లైన్లో ఉన్నారు ఒక ఆరు మంది, రేపో మాపో వాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు. మీరు అన్నీ కూడా ఇప్పుడు మీరు ఎట్లాగైతే విలీనం చేశారో తప్పకుండా అదే రకంగా మెర్జర్ త్వరలోనే కాబోతుంది. మిగిలేది ఒక ఐదారు మంది మిగులుతారు. ఐదు మంది కూడా ఏదో ఉన్నాం కదా ఉన్నట్టు ఉంటారు తప్ప పూర్తిగా మనస్ఫూర్తిగా ఎప్పుడే కానీ ఏ వ్యక్తి అయినా ఒక నాయకుడితో నమ్మకంతో ఉండాలి అంటే పూర్తిగా మనస్ఫూర్తిగా ఉండాలి. అది ఆఫ్ ఆఫ్ హార్టెడ్గా ఉంటే ఆ పని ఎవరు కూడా సరిగ్గా చేయలేరు.
సో Danam Nagender కామెంట్స్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, దానం కామెంట్స్ ఎట్లా చూడాలి అంటే కొంతమంది అవినీతికి పాల్పడ్డారు, కొన్ని వేల కోట్లు దోచుకున్నారు, వారి వివరాలు కూడా త్వరలోనే బయట పెడతానంటూ దానం చెప్పారు కదా, ఎలా చూడాలి కామెంట్స్?
ఖైరతాబాద్ ఎమ్మెల్యే Danam Nagender అయితే హాట్ కామెంట్స్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజు హిమాయత్ నగర్లో కొన్ని చెక్కులకు సంబంధించిన పంపిణీ చేసిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఈ హాట్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్లో ఎల్పీ అంతా కూడా శాసనసభ పక్షం అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుంది. వారికి సంబంధించిన అవినీతిని అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం ప్రభుత్వం అయితే అదే వాటిని బయటికి తీస్తుందంటూ కూడా చాలా హాట్ కామెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా బీఆర్ఎస్లో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎమ్మెల్యేలు ఎలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారంటూ కూడా కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో సీఎం కేసీఆర్ను అపాయింట్మెంట్ కోరితే కూడా అపాయింట్మెంట్ దొరికేది కాదు, గంటల తరబడి ఒకవేళ అపాయింట్మెంట్ దొరికినా గంటల తరబడి వెయిట్ చేయాల్సి ఉంటుండే. కేటీఆర్ టైం తీసుకోవాలన్నా కూడా గంటల తరబడి వెయిట్ చేయాల్సి వస్తుండే. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే కనుక ఇక్కడ నిధులు ఉండకపోయేది, కేవలం కొన్ని అంటే కొంతమంది మాత్రమే వారి చేతుల్లోనే ఉంటుంది, వారిని మాత్రమే తీసుకో, వారిని అడుగుంటేనే తప్ప పనులు ఏంటి కావంటూ కూడా హాట్ కామెంట్ చేశారు. ఎమ్మెల్యేలకు ఎలాంటి విలువ లేకపోవడం, ఇప్పుడు ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకు సరైన గుర్తింపు ఉన్నట్టు కూడా కామెంట్ చేశారు. వీటితో పాటు కొంతమంది అవినీతికి సంబంధించిన అంటూ కూడా కేటీఆర్కి సంబంధించిన కామెంట్స్ విషయాలను కూడా ప్రస్తావించారు. గతంలో కేటీఆర్కి సంబంధించిన కొంతమంది మిత్రులు గుండు శ్రీధర్ కానీ, అదేవిధంగా సత్యం రామలింగరాజు కుమారుడు రాజేష్ రాజు, ఇట్లా కొంతమంది పేర్లను కూడా ప్రస్తావించారు. వారికి సంబంధించిన అవినీతి ఆరోపణలన్నీ, వాటికి సంబంధించిన అవకతవకలన్నింటి కూడా బయటికి తీస్తామంటూ కూడా కామెంట్ చేశారు. వీటిని ఈ పరిస్థితుల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో నిలున ఉండాలంటే కనుక ఎమ్మెల్యేలు ఉండాలంటే ఎవరు ఇష్టపడట్లేదు. గతంలో జరిగిన పరిణామాల దృష్ట్యానే చెప్పండి సార్.
ప్రతాప్, బీఆర్ఎస్ లో మిగిలేది చివరికి నలుగురు ఎమ్మెల్యేలే అంటూ కామెంట్ చేశారు. ఈ కామెంట్ ఎట్లా చూడాలి? అంటే ఈ వలసల్ని ఏ విధంగా చూడాలంటారు?
డెఫినెట్గా బీఆర్ఎస్ ఎల్పీని పూర్తి స్థాయిలో విలీనం చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ చాలా కట్టి పట్టుదలతోటి ముందుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ శాసనసభ పక్షానికి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా చేర్చుకోవాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. అయితే గతంలో అంటే బోటాబోటీ మెజార్టీతోటి రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదంటూ కూడా కామెంట్ చేశారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యేలంతా కూడా చేర్చుకొని ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవాలంటుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఏడు మంది ఎమ్మెల్యేలు చేరారు. మరో ఆరు మంది ఎమ్మెల్యేలు ఈ వన్ టూ డేస్లలో చేరుతారంటూ కూడా Danam Nagender కూడా చెప్పడం జరిగింది. మొత్తం ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ వర్గాలు అయితే ఈ అంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల లోపే దాదాపు పది మంది ఎమ్మెల్యేలు చేరుతారంటూ కూడా ఒక జాబితాను కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఎల్పీ విలీనం కావాలంటే మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే కనుక శాసనసభ బీఆర్ఎస్ ఎల్పీ పూర్తిగా విలీనం అవుతుంది. కాబట్టి అందుకు భాగంగానే వరుసగా ఎమ్మెల్యేలను వరుసగా చేర్చుకుంటున్న పరిస్థితి. ఇప్పటి వరకు ఏడు మంది చేర్చుకున్నారు కాబట్టి మరో పది మంది కూడా ఈ వన్ ఈ వన్ వీక్లలో వారిని కూడా చేర్చుకోవాలని ఒక ఆలోచన చేస్తుంది. సో మిగతా ఎవరైతే తక్కువ పడుతున్నారో వారిని కూడా అసలు బడ్జెట్ సమావేశాల లోపు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు లాగి బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకోవాలని చూస్తుంది. ఒకవేళ అట్లా బీఆర్ఎస్ శాసనపక్ష పూర్తిగా కాంగ్రెస్లో విలీనం అయితే కనుక వారికి ఫిరాయింపుల చట్టం కూడా వర్తించదు. కాబట్టి ఆ దిశగానే చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి లాగాలని చూస్తుంది. సో మొత్తం మీద ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేల టార్గెట్గా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నెలాఖరు లోపు ఆ మొత్తం ఏదైతే టార్గెట్గా పెట్టుకున్నారో ఆ ఇరవై ఆరు మందిని కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకొని బీఆర్ఎస్కు సంబంధించిన శాసనసభ పక్షాన్ని పూర్తిగా విలీనం చేసుకోవాలని చూస్తుంది. గతంలో చూడొచ్చు మనం రెండు వేల పద్దెనిమిదిలో తర్వాత ఎన్నికల తర్వాత కనుక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పన్నెండు మంది ఎమ్మెల్యేలు అంతా కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షాన్ని విలీనం ఏ విధంగా చేశారు. ఇప్పుడు కూడా సేమ్ ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి శాసనసభ పక్షాన్ని విలీనం చేయాలని కూడా ఒక ఆలోచనతో ముందుకెళ్తూ సో చూడాలి. Danam Nagender కూడా దీనికి సంబంధించి కూడా హాట్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. ఎవరెవరు చేరుతారనేది కూడా చెప్తూనే ఈరోజు రాజేంద్ర గారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ చేరుతున్నారు. మరి రేపు అరికెపూడి గాంధీ షాద్నా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. అట్లా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఇట్లా కొన్ని పేర్లు అయితే వరుసగా కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి కూడా చెప్తున్నారు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ కానీ, అదేవిధంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, అదే ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, ఇట్లా కొన్ని పేర్లు అయితే బయటకు వస్తున్న పరిస్థితి. వీటన్ని కూడా త్వరలో జాయిన్ కాబోతున్నారని కూడా చెప్తున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఈ రెండు ఇద్దరు మాత్రమే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచారు. అందులో గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరో ఎమ్మెల్యే అలంపూర్ ఎమ్మెల్యే కూడా వన్ టూ డేస్లో ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. చెల్లా వెంకటరామరెడ్డి ఎమ్మెల్సీ చెల్లా వెంకటరామరెడ్డితో పాటు ఎమ్మెల్యే విజయుడు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నారు. సో మొత్తం మీద ఇట్లా టార్గెట్ పెట్టుకున్న ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ పెద్దలైతే అడుగులు వేస్తున్నారు.
Thank you Pratap.
ఇప్పటి వరకు మీకు సరైనటువంటి గౌరవం దక్కలేదు. కేటీఆర్ గారితో అపాయింట్మెంట్ కావాలంటే అక్కడ అడగాలి, కింద కింద అడిగితే పిలిస్తే పోవాలి. కర్మగాలి పోతే గంటల తరబడి ఎమ్మెల్యేలు బయట కూర్చోవాలి. ఇదేనా రాజకీయం అంటే? అంటే ఇది సొంత ఆస్తిలాగా మీరు చేశారు. ఒక ప్రైవేట్ సంస్థ ఒక కార్పొరేట్ ఆఫీస్ నడిపించినట్టుగా కేటీఆర్ నడిపించాడు. కాబట్టి ఇప్పుడు ప్రజల అర్థం అయిపోయింది. అర్థమై ఏం చేస్తున్నారు? మాకు ఒక ఆత్మగౌరవం ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే మేము పోతామన్న ఉద్దేశంతోనే ఈరోజు చాలామంది వస్తారు. ఇప్పుడు ప్రకాష్ గౌడ్ గారు ఈరోజు కలిశారు. తర్వాత నెక్స్ట్ లైన్లో ఉన్నారు ఒక ఆరు మంది, రేపో మాపో వాళ్ళు కూడా జాయిన్ అయిపోతారు. మీరు అన్నీ కూడా ఇప్పుడు మీరు ఎట్లాగైతే విలీనం చేశారో తప్పకుండా అదే రకంగా మెర్జర్ త్వరలోనే కాబోతుంది. మిగిలేది ఒక ఐదారు మంది మిగులుతారు. ఐదు మంది కూడా ఏదో ఉన్నాం కదా ఉన్నట్టు ఉంటారు తప్ప పూర్తిగా మనస్ఫూర్తిగా ఎప్పుడే కానీ ఏ వ్యక్తి అయినా ఒక నాయకుడితో నమ్మకంతో ఉండాలి అంటే పూర్తిగా మనస్ఫూర్తిగా ఉండాలి. అది ఆఫ్ ఆఫ్ హార్టెడ్గా ఉంటే ఆ పని ఎవరు కూడా సరిగ్గా చేయలేరు.